YCP మిగిల్చిన ఆర్థిక విధ్వంసం నుంచి రాష్ట్రాన్ని చంద్రబాబు గట్టెక్కిస్తున్నారని మంత్రి పయ్యావుల కేశవ్ చెప్పారు. బాపట్ల జిల్లా పర్చూరు బొమ్మల కూడలిలో ఎన్టీఆర్, అంబేద్కర్ విగ్రహాలకు నివాళులు అర్పించారు. నాగులపాలెంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే ఏలూరితో కలిసి కూటమి ప్రభుత్వం సంక్షేమ పథకాలపై కరపత్రాలు పంపిణీ చేశారు.
10 లక్షల కోట్ల వరకు అప్పు చేసిపోయినారు. ఇమీడియట్ గా కట్టాల్సినవి 1,00,000 కోట్ల పైన ఉండిపోయినాయి. మనకు వచ్చే ఆదాయం ఎంత అంటే జీతాలకే సరిపోదు. ఇక అప్పు తీసుకోలేని పరిస్థితుల్లో ఏ రాష్ట్రం ఉంది అని అంటే పంజాబ్, చివర్లో ఆంధ్రప్రదేశ్ ఉంది. అట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు అప్పు పుడుతోంది అని అంటే కేవలం చంద్రబాబు నాయుడు గారి మొహం చూసి ఈ రాష్ట్రానికి అప్పు పుడుతోంది అనేటువంటి చెప్తా ఉన్నాను నేను. పూర్వకాలంలో యజ్ఞం చేస్తే రాక్షసులు ఎట్లా అయితే దాన్ని చెడబెట్టే ప్రయత్నం చేస్తారో, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రాష్ట్రానికి అప్పియొద్దండి అని 200 ఈమెయిల్స్ పెట్టినారు. నేను ప్రెస్ మీట్ పెట్టి చెప్పిన. ఆడేమో అప్పు పుట్టకుండా చేస్తారు, వీటికొచ్చి పొగాకు రైతులతో కొనుక్కోలేదు అని దొంగ ఏడుపులు ఏడుస్తారు. వీళ్ళ వాస్తవ స్వరూపాన్ని గమనించండి మీరు.